ఐదేళ్లలో కూడా ఆ పాత్ర ఏంటో చూపెట్టారు చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే ఒక ఆరేడు నెలలు అయితే చంద్రబాబు అంత పెద్దగా ఇంట్రెస్టెడ్గా లేరు.
హ్మ్.
ఒకసారిగా దిగ్భ్రాంతికి గురయ్యి ఉన్నటువంటి పరిస్థితి.
హ్మ్.
ఆ తర్వాత ఎక్కువగా హైదరాబాద్కి కేంద్రీకృతం అయ్యారు.
హ్మ్. అవును. అవును.
అయితే ఇప్పటికి మళ్ళీ ఆ రోజున వేధింపులు కూడా లేవు.
హుహు.
తలకాయలు పగలగొట్టడాలు, ఆస్తులు ధ్వంసాలు, శిలాఫలకాల ధ్వంసాలు, విగ్రహాల ధ్వంసాలు, తెలుగుదేశం వాళ్ళని వెంటాడి వేటాడిన సంఘటనలు ఏమీ లేవు.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ప్రభుత్వం అధికారికంగా చేసినటువంటి ప్రజావేదిక కూల్చివేత తర్వాత అక్కడక్కడ వ్యక్తుల మధ్య జరిగిన సంఘర్షణలు తప్పించి అంటే ప్రభుత్వంగా చేసినటువంటి చర్యలు ఉన్నాయి.
హ్మ్.
లైక్ అయ్యన్న పాత్రుడు అరెస్టో లేకపోతే ఇంకోటి ఇంకోటి, అవి కూడా కరప్షన్ బేసిస్ మీద ఇప్పుడు వీళ్ళని కూడా అరెస్ట్ చేస్తామంటున్నారు కదా, అట్లాంటి కాన్సెప్ట్లే నడిచినాయి తప్పించి తలకాయలు పగలగొడదాం కొడదాం ఇట్లాంటి కాన్సెప్ట్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక అనంతబాబు ఇష్యూనో లేకపోతే సుధాకర్ ఇష్యూనో ఇవన్నీ ఏంటి, అక్కడ ఉన్నటువంటి వ్యక్తిగత ఈగోస్ ఇంపాక్ట్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ప్రభుత్వంగానో ఒక పార్టీ ఇంకొక పార్టీని నాశనం చేయాలి, చంపేయాలి, నరికేయాలి అని అనుకోలేదు కదా అప్పుడు.
హ్మ్. కాపోతే ప్రజల్లో ప్రజల మధ్య వివాదాలు, రెచ్చగొట్టే వివాదాలైతే జరిగినాయి. గుళ్ళు తగలబెట్టడాలు, రథాలు తగలబెట్టడాలు, ఆహ్, ఎన్టీఆర్ విగ్రహాలు కూల్చేయడాలు ఇ ఇవైతే జరిగినాయి ఆ టైంలో.
ఎక్కడ ఎన్టీఆర్ విగ్రహాలు ఎక్కడ కూల్చారు?
ఆహ్, ఇక్కడ కోనసీమలో ఆహ్, అదేదో అదేదో ఊరు దగ్గర నైటు అది సీసీ ఫుటేజ్ కూడా వచ్చింది కదా! విగ్రహాలు తీసుకెళ్ళి తరలించడం ఇవన్నీ. అప్పుడు ఎన్టీఆర్ విగ్రహాలు తీసుకెళ్ళి తగలబెట్టడం.
ఒకటి అదే నేను అనేది, అక్కడ ఒకటో రెండో ఇష్యూస్ తప్పించి ఇప్పుడైతే ఎన్ని విగ్రహాలు ధ్వంసమైనాయి, ఎన్ని విగ్రహాలు దగ్ధమైనాయి, ఎన్ని శిలాఫలకాలు ధ్వంసమైనాయి.
అదే ఒక విగ్రహం. హ్మ్. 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 అదేలెండి. హ్మ్. అంటే ఇది ఇదొక కంటిన్యూయస్ సీరీస్ లాగా ఇది నడుస్తుంది. అప్పుడు ఆ ఆ గుళ్ళు వివాదాలు, రథాలు ఆ మధ్యలోనే ఇది
గుళ్ళుది రథాలది అది రాజకీయ వివాదం కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు మతపరమైనటువంటి అంశంలో చేతకాని ప్రభుత్వం, దాన్ని పట్టించుకోకుండా వదిలేసిన ప్రభుత్వం, దానికి ఫలితం కూడా అనుభవించింది.
అదే. అవును. హ్మ్. అవును. అదే. అవును.
అయ్యి ఈ సంబంధం కాదు, ఇది అట్లా కాదు కదా.
హ్మ్. అవును.
ఒక పార్టీ అసలు భూమి మీద ఉండకూడదు, సాంప్రదాయ
హ్మ్.